కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. శ్రద్ధాభక్తితో దేవుని మాటలు ఆలకించండి. బైబిల్లో మత్తయి సువార్తలో రాయబడిన మాట, మత్తయి సువార్త 10వ అధ్యాయము 2వ వాక్యం.
ఆ 12 మంది అపోస్తలుల పేర్లు ఏవనగా,
ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏమనగా,
మొదట పేతురనబడిన సీమోను.
మొదట పేతురు అనబడిన సీమోను. మొదట పేతురు అనబడిన సీమోను. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. అపోస్తుల పేర్లు ప్రస్తావించబడినప్పుడు అపోస్తులను దేవుడు ఎంపిక చేసి వారికి అధికారం ఇచ్చి పరిచర్యకు పంపించినప్పుడు చదవబడిన మాటలో మొదట పేతురు అనబడిన సీమోను అని ప్రస్తావించబడింది. వాస్తవంగా పేతురు పేరేంటండి? సీమోను. సీమోను అనే పేరు పక్కకి వెళ్ళింది, పేతురు అనే పేరు ముందుకొచ్చింది. అండ్ అపోస్తులందరిలో పేతురు యొక్క పేరు ముందు ప్రస్తావించబడినట్లు మొదట పేతురు అనబడిన సీమోను అని బైబిల్లో ప్రస్తావించబడడం మనం చూస్తున్నాం. దేవుడు పేతురుకి మొదటి స్థానాన్ని దయచేశాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. ఎవరికి దేవుడు మొదట అంటే దేవుని యొక్క పిలుపు, దేవుని యొక్క ఏర్పాట్లు వచ్చిన పేరు అది పేతురు. ఆ పేతురు అనే పేరు ముందు ప్రస్తావించబడ్డానికి గల కారణాలు ఏంటి? చాలా కొద్ది మాటలు, క్లుప్తంగా కొన్ని మాటలు మీతో చెప్పి నేను వర్తమానాన్ని ముగిస్తాను. ప్రేమైన వర్లరా, వాస్తవంగా యేసుక్రీస్తు ప్రభులు వారిని యోహాను పరిచయం చేస్తారు. లోక పాపమును మోయు దేవుని గొర్రెపిల్ల అని యేసు ప్రభు గురించి పరిచయం చేస్తున్నప్పుడు, మరి యేసు ప్రభుని వెంబడించిన శిష్యుల్లో ఒకడు ఆంద్రేయ. ఈ ఆంద్రేయకు సహోదరుడే సీమోను. సీమోనుకు వెళ్ళి ఈ విషయాలు తెలియచేస్తాడు. అభిషిక్తుడు వచ్చాడు, మెస్సయ్య వచ్చాడు, మేము వెళ్ళి ఆయన చూసి వచ్చామని వాళ్ళ అన్నయ్య సీమోన్ని యేసు ప్రభు దగ్గరకు తీసుకొస్తారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన సీమోను ఎక్స్పెక్టేషన్ చాలా ఉన్నాయి ఆయన మనసులో. మెస్సయ్య అంటే ఇలా ఉంటాడు, మెస్సయ్య అంటే బలవంతుడుగా ఉంటాడేమో, కాబోయే రాజు, మనల్ని రోమీయుల చేతి నుండి విడిపించగలిగిన రాజు ఇలా ఉంటాడేమో, అలా ఉంటాడని బోల్డని ఎక్స్పెక్టేషన్తో ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చి చూశాడు. కానీ ఆయన అనుకున్న విషయాలు ఏది పెద్దగా యేసు ప్రభులు ఆయనకి కనిపించినట్లేదు. యేసు ప్రభు ఆ సీమోను చూసి, నిన్ను కేఫా అని పిలుస్తారు, రాయి అని పిలుస్తారని ఆ ప్రభు చెప్పడం జరిగింది. సరే, సాధారణంగా వచ్చాడు, సాధారణంగా తిరిగి వెళ్ళిపోయాడు. రాజు అంటే ఇలా ఉంటాడేమో, ఏదో చేస్తాడేమో అనుకుని వచ్చాడు.
అలాంటి చూడండి, ఒక శాంసన్ లాగా ఉంటాడో లేకపోతే ఒక డేవిడ్ లాగా ఉంటాడో అని అనుకుని వచ్చాడు. కానీ యేసు ప్రభుని చూసి సాధారణంగానే ఉన్నాడు కదా అని చెప్పి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ప్రేమగల దేవుడు ఆయన మనల్ని ప్రేమించి ఆయన మరలా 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 మనల్ని వెతుక్కుంటూ వస్తాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మీరు చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఆ సీమోను రాత్రంతా ప్రయాసపడ్డారు. అది లూకా సువార్త చదవండి మా మాట. లూకా సువార్త 5వ అధ్యాయం 4వ వచనం చదవండి.
ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పనగా,
చాలించిన తర్వాత నీవు దోణిని లోతుకు నడిపించమని ప్రభు చెప్పారు. వలలు వేయమని సీమోనుతో చెప్పగా రెండోసారి మరలా దేవుడు పేతురుని వెతుక్కుంటూ వెళ్ళాడండి. ఆయన పడవ ఎక్కి ప్రసంగం చేశాడు. నీ పడవను లోతుకు నడిపించమని ప్రభు చెప్పాడు, నడిపించాడు.
సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు.
సీమోను ఏలినవాడ, రాత్రంతయు మేము ప్రయాసపడ్డాము కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చెప్పున వల వేస్తామని చెప్పాడు.
అయినను నీ మాట చొప్పున వలలు వేతునని అతను వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
చేసి విస్తారమైన చేపలు పట్టబడ్డారు, 2 పడవలు నిండిది. మనందరికీ తెలిసిన సారాంశం. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. మన జీవితంలో కొన్నిసార్లు మీరు చూడండి, పేతురు అప్పటికే ఎన్నో ఎన్నో పర్యాయాలు ప్రతిరోజు చేపలు పట్టడానికి వెళ్ళాడు. సరి, అంత కాకపోయినా ఎంతో అంత సంపాదించిన వాడే, అంత కాకపోయినా ఎంతో అంత చేపలు పట్టినవాడే గతంలో. కానీ తన జీవితంలో ఒక సమయం వచ్చింది, రాత్రంతా ప్రయాసపడినా తనకేమీ దొరకలేదు, ఏది లభించలేదు. మనం లైఫ్లో కొన్నిసార్లు అనుకుంటాం, అన్ని మార్గాలు మూయబడిపోయాయేమో, అన్ని తలుపులు మూయబడిపోయామో, అన్ని నష్టాలే చూస్తున్నాం. నిద్ర లేస్తే నష్టాలే, నిద్ర లేస్తే నష్టాలే, ఏ పని చేసినా నష్టాలే, ఎక్కడ నిలిచినా నష్టాలే, ఏ ప్రయత్నాలు చేసినా నష్టాలే, నాకేమీ కలిసి రావట్లేదే, ఏది అనుకూలంగా లేవే, ఎటు చూసిన పోరాటాలే, ఎటు చూసిన నష్టాలే, ఎక్కడ చూసిన ఖాళీయే, వల కడుక్కోవలసిన వలను బాగు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చాయే, ఈరోజు నా ప్రయత్నాలన్నీ విఫలమే అని మనకు కొన్నిసార్లు అనిపించవచ్చు. ప్రేమైన వలన ఇలాంటి నష్టాల్లో, పోరాటాలు, కష్టాల్లో మనం కొనసాగించబడుతున్నప్పుడు ఒక్కటి గుర్తించాలి, మన ప్రభు మనకు సమీపంగా ఉన్నాడని. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు సమీపంగా ఉండి ఆయన మరలా వలవేయమని ప్రోత్సహించాడు. 2 పడవలు నిండేటట్లు విస్తారమైన చేపలు పట్టబడినట్లు మనం చూస్తున్నాం. ప్రేమైన వలన 2 పడవలు నిండిపోయిన తర్వాత ఆయన చేపల వైపు చూస్తూ కూర్చోలేదు. పడవేమో చేపలతో నిండిపోయింది, కానీ పేతురు గుండె దేవుని ప్రేమతో, దేవుని వాక్యముతో నిండిపోయింది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టి గట్టిగా, హల్లెలూయా. వెంటనే పేతురు అంటాడు, ప్రభువా నేను పాపాత్ముడిని, నన్ను విడిచి, చదవమా మాట,
సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి,
సీమోను పేతురు దాన్ని చూసి ఆయన మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడను అని చెప్పాను.
ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను.
ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడు అంటే దాని అర్థం ఏంటంటే, నేను నీ యొద్దకు వచ్చాను, ఒకప్పుడు నీ దగ్గరకు వచ్చాను, నీ మహిమను నేను గుర్తించలేదు, నీ ప్రేమను నేను గుర్తించలేదు, నీ మాటలో ఉన్న శక్తి నేను గుర్తించలేదు. ప్రభువా నీ జీవాన్ని నేను గుర్తించలేకపోయాను, నేను పాపాత్ముణ్ణి. తండ్రి ఒకప్పుడు నేను విడిచి నేను దూరంగా వెళ్ళిపోయాను. తండ్రి నన్ను విడిచి వెళ్ళిపో ప్రభువా, నేను పాపాత్ముడని తన పాపాలని ఒప్పుకొని, చూడండి, సమృద్ధి వైపు లేకపోతే చేపల వైపు ఆయన మనసు నిలపలేదు, గుండెలో సమృద్ధిని నింపుకోలేదు, చేపల్ని నింపుకోలేదు, కానండి ప్రభుని నింపుకున్నాడు. దరికి వచ్చిన తర్వాత చేపలను ఏం చేశాడో తెలీదు. మార్కెట్కి వెళ్ళి అమ్మేసి వస్తాను ప్రభువా, చిల్లర మరిచి చందాలు వేస్తాను ప్రభు అనలేదండి. చేపలను వదిలేశాడు, గాలికి వదిలేశాడు, యేసుని వెంబడించడం ప్రారంభించాడు. చప్పట్లు కొడితే మందరు గట్టి పూర్తిగా పరిపూర్ణంగా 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 ప్రభుకి తను తను అప్పగించుకున్నట్లు లేఖనాలు చూస్తున్నాం. అందుకే మీరు చూడండి, అన్నిటిలో పేతురుని దేవుడు మొదటి స్థానంలోనే పెట్టాడు. అన్నిట్లో పేతురికి మొదటి ప్రాధాన్యతను ఇచ్చాడు. వాళ్ళు పడవ ప్రయాణం చేస్తున్నారు, పడవల ప్రయాణం చేస్తూ ఉన్నారు. భయంకరమైన గాలి, తుఫాను, ఓడ మునిగిపోతుందేమో అనే పరిస్థితిలో ఉన్నారు. గాలి ఆగితే చాలు, సముద్రం నిమ్మళమైపోతే చాలు అని అనుకుంటున్నారు. నాలుగో జామాన యేసు ప్రభు నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చారండి. అందరూ గాలి ఆగిపోతే చాలు, యేసుని పడవలు చేర్చుకుంటే చాలు, ఆయన అడుగు పెడితే గాలి అణిగిపోయి సముద్రం నిమ్మళమైపోయి ప్రశాంతమై ఎట్టోట బ్రతికి బట్ట కట్టి అద్దరికి చేరితే చాలు అని అందరూ అనుకుంటున్నారు. కానీ పేతురు అంటాడు, ప్రభువా నీవు నీవే అయితే గాలిని అణిచివేయమనలేదు, నీతో పాటు నీళ్ల మీద నడుచుకుంటూ నీ ఎద్దుకు వచ్చేటట్లు నాకు సహాయం చేయండి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. ఇది ఒక రకంగా చెప్పండి పిచ్చి విశ్వాసం. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఏంటంటే ఆ విశ్వాసం ఇంక అంతే కదా, దానికి అవధులు లేవు. అంత శ్రేష్టమైన విశ్వాసం, నమ్మకం దేవుని మీద. ఆపద వచ్చినప్పుడు ఈ ఆపద నుండి తప్పించుకుంటే చాలు అనుకుంటారు, ఈ అనారోగ్యం తప్పించుకుంటే చాలు, ఈ ప్రమాదం తప్పించుకుంటే చాలు, 4 రోజులు కళ్ళు మూసుకుంటే ఈ అల మమ్మల్ని దాటి వెళితే చాలు, 4 రోజులు ఓర్చుకుంటే ఎట్టోట ఈ సమస్య నుండి బయటకు వస్తే చాలని కోరుకుంటారు ఎవరైనా. కానీ ఓ సాహసమైన విశ్వాసం, దేవా నీవు నీవే అయితే నన్ను కూడా నీళ్ల మీద నడిపించు. 12 మంది శిష్యులు ఉన్నారండి, కానీ నీళ్ల మీద నడిచింది మాత్రము పేతురు మాత్రం. ఆయన మాత్రమే ఆ పరిపూర్ణమైన విశ్వాసం. ఆ విశ్వాసంలో మొదటి స్థానంలో దేవుడు పేతురుని నిలిపాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, గట్టి గట్టి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, పేతురు సంపూర్ణంగా ప్రభుకు అప్పగించుకున్నాడు, తన గుండెలో ప్రభుని చేర్చుకున్నాడు. దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయొచ్చు, ఆశ్చర్యకార్యాలు చేయొచ్చు, మహత్కార్యాలు చేయొచ్చు, సూచక్రియలు. అద్భుతాలు కాదు మన గుండెలో నింపుకోవాల్సింది, యేసుని నింపుకోవాలి మనం. మనకు సమృద్ధిని ఇవ్వచ్చు, డబ్బునివ్వచ్చు, పదవులు ఇవ్వచ్చు, అధికారాన్ని ఇవ్వచ్చు, ఏది ఇచ్చినా అవి కాదు మన మనసులో నింపుకోవాల్సింది. మన ప్రభుని నింపుకోవాలి, పరిపూర్ణంగా ప్రభుకు మనల్ని మనం అప్పగించుకోవాలి. అందరికీ పేతురుని దేవుడు మొదటి స్థానంలో ఉంచినట్లు మనం చూస్తున్నాం. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అండ్ మీరు చూడండి, యేసు ప్రభు అడిగారు నన్ను గురించి ఏమనుకుంటున్నారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్పారు. అయ్యా కొందరు నిన్ను యోహాన్ అనుకుంటున్నారు, కొందరు ప్రవక్తలు ఒకడు అనుకుంటున్నారు, కొందరు పలానా అనుకుంటున్నారు అని చెప్పారు. సరే, వాళ్ళ సంగతిని పక్కన పెట్టండి, మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారంటే అందరిని అడిగాడు కదా, కానీ మొట్టమొదటి ఉత్తరం ఎవరిచ్చారు? పేతురు అంటాడు, నీవు అభిషిక్తుడివి, నీవు దేవుని కుమారుడైన క్రీస్తువి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ప్రకటన పొందిన వారిలో కూడా మొదటి స్థానంలో ఎవరున్నారు? పేతురు ఉన్నాడు. దైవ ప్రత్యక్షత, పరలోకపు ప్రకటన, పరలోకం ఎవరికి ఆ ప్రత్యక్షతను ప్రసాదించిందంటే దాంట్లో కూడా మొదటి స్థానంలో పేతురే ఉన్నాడు. ఆమేన్. ఆ తర్వాత మీరు చూడండి, చదువుకుంటూ వెళితే పునరుద్ధానుడైన క్రీస్తు ప్రభులు వారు దరిన నిలిచి, పిల్లలారా తినడానికి మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని ప్రభు చెప్పారు. వాళ్ళు లేదని అన్నారు. కుడివైపున వల వేయమని ప్రభు చెప్పాడు. ఎన్ని చేపలు పట్టబడింది?
153 53.
153 చేపలు పట్టబడిందండి. వల పిగిలిపోతుంది, అంతటి చేపలు ఆ వలలో పడింది. వెంటనే వాళ్ళు గుర్తుపట్టారు. ప్రభు చెప్పిన మాటను బట్టి, ఆయన ఇచ్చిన ఆలోచనను బట్టి ఆయన ప్రభు అని గుర్తుపట్టారండి. అందరూ పడవలోనే ఉన్నారు, పేతురు మాత్రమే పడవ నుండి దూకేసి తొందరగా వెళ్ళి ఆయన్ని చేరుకోవాలి. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఈ వల లాక్కుంటూ రావాలంటే టైం పడుతుందేమో, అంటే ఆయన ప్రేమించే విషయంలో కూడా మొదటి స్థానంలో పేతురే ఉన్నాడు. ప్రేమించే స్థానంలో కూడా ఆ వలంతా లాక్కుని నిదానంగా వెళ్ళొచ్చు, దగ్గరలోనే ఉన్నారు, వెళ్ళిపోవచ్చు, కానీ ఈ ఆలస్యం అవుతుందేమో అని చెప్పి ఆయన నీళ్లలో దూకి ఈదుకుంటూ యేసు ప్రభుని తొందరగా ప్రేమించే విషయంలో మొదటి స్థానంలో ఉన్నాడు. కాబట్టి విశ్వాస యాత్రలో సాగిపోతున్న దేవుని ప్రజలారా, ఇంకా బైబిల్ పేతురు గురించి చదువుకుంటూ వెళితే పరిశుద్ధాత్మ శక్తిని పొందిన తర్వాత ప్రసంగించిన వాళ్ళు కూడా మొదటి స్థానంలో ఎవరున్నారు? పేతురు. 11 మందితో లేచి పేతురు వాక్యాన్ని ప్రకటిస్తే 3000 మంది రక్షించబడ్డారు. ప్రసంగించే విషయంలో, ప్రేమించే విషయంలో, విశ్వాస విషయంలో, దైవ ప్రకటన విషయంలో అన్నిట్లోనూ ముందు స్థానంలో, మొదటి స్థానంలో పేతురే నిలిచాడు. అంటే దానికి కారణం పరిపూర్ణంగా ప్రభుని తన గుండెలో చేర్చుకొని తను తను పూర్తిగా ప్రభుకు అప్పగించుకొని తనలో ఉన్న తప్పులు పాపాలు అవన్నీ కూడా ఒప్పుకొని పాపాత్ముడని ఒప్పుకొని ప్రార్థన చేసుకున్నాడు. దేవుడు మొదట పేతురు అనబడిన సీమోను అని రాయబడింది. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ప్రాణాత్మ దేహాన్ని ప్రభుకు సమర్పించుకోండి. మనల్ని మనం పూర్తిగా దేవునికి మనం అప్పగించుకోగలిగితే ప్రభు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ఇంకొక మాట కూడా చదవండి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 8-9 వచనాలు చదువుదామా? మత్తయి సువార్త 20వ అధ్యాయం 8-9 వచనాలు.
సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి
సాయంకాలం అయినప్పుడు ద్రాక్ష తోట యజమానుడు గృహ నిర్వాహకుని చూసి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని చివర వచ్చిన వారిని మొదలుకొని మొదట వచ్చిన వారికి కూలి ఇమ్మని చెప్పాడు.
పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు కూలి ఇమ్మని చెప్పెను.
చివర వచ్చిన వాళ్ళని మొదలుకొని. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. మొదటి వాళ్ళు కడపటి వాళ్ళు అవుతారు, కడపటి వాళ్ళు మొదటి వాళ్ళు అవుతారు. ఈ చరిత్ర మీకు తెలుసండి. ఉదయకాలం వెళ్ళి చూస్తే కొంతమంది ద్రాక్ష తోట పని కోసం ఎదురు చూస్తుంటే మీరు వెళ్ళండి, మీకు ఇంత డబ్బిస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళు వెళ్ళారండి. ఆ తర్వాత 9 గంటల సమయానికి వచ్చి చూస్తే అక్కడ కొంతమంది నిలబడి ఉన్నారు. వాళ్ళని మీరు వెళ్ళండి, మీకు ఇంత మనీ ఇస్తామని చెప్పి ద్రాక్ష తోటలను పంపించడం జరిగింది. 12 గంటల సమయానికి మరలా వచ్చి చూస్తే అప్పుడు కొంతమంది నిలబడి ఉన్నారు. వారిని పనికి పంపించడం జరిగింది. సాయంకాలం 5 గంటల సమయం, 5 o'clock, 5 గంటల సమయంలో 6వ వచనంలో ఉంటుంది ఆ మాట చదవండి. 20వ అధ్యాయం 6వ వచనం.
దాదాపు 12 గంటలకును 3 గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను.
దాదాపు చేసెను.
తిరిగి దాదాపు 5 గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి,
దాదాపు 5 గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి,
ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారు?
దినమెల్లా మీరు ఊరకే ఎందుకు నిలబడి ఉన్నారు అడుగగా,
వాణ్ణి అడుగగా వాడు, ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి.
ఎవరూ మమ్మల్ని పిలవలేదని చెప్పి అన్నారు.
అందుకతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి
అందుకు అతడు వెళ్ళండి.
వెళ్ళుడనెను. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు
సాయంకాలం అయినప్పుడు ఈ సారాంశాన్ని మనం చదివితే కొంతమంది ఉదయాన్నే వెళ్ళారు, కొందరు 9ంటికి వెళ్ళారు, కొందరు 12ంటికి వెళ్ళారు, కొంతమంది 3ంటికి కూడా వెళ్ళారు. ప్రేమైన వాళ్ళరా, దాదాపుగా 5 గంటల సమయానికి కొంతమంది వచ్చారండి. ఆ చివరి వచ్చిన వాళ్ళని మొదటి స్థానంలో ఉంచి జీతం ఇచ్చారు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఇది దేవుని యొక్క దయ, దేవుని యొక్క కనికరం. వాళ్ళు అనుకున్నారు మొదట వచ్చిన వాళ్ళు మేము కదా ముందు వచ్చింది అని. కడపటి వాళ్ళని దేవుడు మొదటి స్థానాన్ని తీసుకొచ్చారు. సో ఆ కడపటి వాళ్ళు మొదటి స్థానానికి రావడానికి గల కారణాలు ఏంటంటే దినమెల్లా వాళ్ళు వేచి చూస్తూ ఉన్నారు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. విశ్వాసంతో, నిరీక్షణతో. సాయంకాలం అంటే ఎప్పుడో ఉదయకాలం వచ్చినట్టున్నారు వాళ్ళు.
వాళ్ళు ఎవరు పిలవలేదు పనికి. ఉదయం నుండి సాయంత్రం వరకు కనిపెడుతున్నారు, ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. సాయంకాలమున వచ్చి వారిని పొలంలోనికి, ద్రాక్ష తోటలోకి తీసుకెళ్ళడం జరిగిందండి. వారిని మొదటి స్థానంలో ప్రభు ఉంచాడు. కాబట్టి విశ్వాసయాత్రలో సాగిపోతున్న మనం నిరీక్షణను కోల్పోకుండా, నమ్మకాన్ని కోల్పోకుండా ప్రభు సన్నిధిలో మనం కనిపెట్టి ప్రార్థన చేయగలిగితే యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు అని బైబిల్ సెలవిస్తుంది. మీరు ప్రభు కోసం నిరీక్షించగలిగితే, ప్రభు కోసం ఎదురు చూడగలిగితే మనం కడసరి వారమైనా మనల్ని దేవుడు మొదటి స్థానంలోనికి ప్రభు తీసుకొస్తాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ గట్టి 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 గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఆయన దయగల దేవుడు, ఆయన కనికరా స్వరూపుడు, ఆయన కృపగల దేవుడు. మనం ఆయన కోసం ఎదురు చూసినప్పుడు, మనం కనిపెడుతున్నప్పుడు, మనం ప్రార్థిస్తున్నప్పుడు, మనం ఆఖరి స్థానంలో ఉన్న ప్రభు మనల్ని మొదటి స్థానంలో తీసుకొస్తారు. ఆమేన్. విసిగి వేసారి జీవితంలో విరక్తి చెంది అందరి చేత విడువబడి ఎవరు మనల్ని పట్టించుకోలేని పరిస్థితిలో ఒకవేళ మనం ఎదురు చూస్తూ, మనం ఓపికతో ప్రభు కోసం ఎదురు చూస్తున్నామా, సహనంతో ప్రభు కోసం కనిపెడుతున్నామా, తప్పక ప్రభు మొదటి వాళ్ళు కడపటి వాళ్ళు అవుతారు. మొదటి స్థానంలో నేను ఉన్నాను అన్న వాళ్ళని దేవుడు కడపటి స్థానంలో త్రోసివేసే అవకాశాలు ఉన్నాయి. కడపటి స్థానంలో ఉండి ప్రభు కోసం నిరీక్షించిన వాళ్ళు, ప్రభు నమ్మిన వాళ్ళు, ప్రభుని విశ్వసించిన వారిని దేవుడు మొదటి స్థానంలోకి తీసుకొస్తారు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. మూడో మాట కూడా చెప్పి నేను ముగిస్తాను. ఆదికాండం 48వ అధ్యాయము, ఆదికాండం 48వ అధ్యాయము 11వ వచనం చదవండి.
ఇశ్రాయేలు యోసేపుతో, నీ ముఖము చూచేదనని నేను అనుకొనలేదు, కానీ
యోసేపుతో నీ ముఖమును చూచేదని నేను అనుకోనలేదు, కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడు అనగా
నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడు అనగా, యోసేపు అతని మోకాళ్ళ మధ్య నుండి వాణ్ణి తీసుకుని అతనికి సాష్టాంగ నమస్కారము చేసెను.
తీసుకొని సాష్టాంగ నమస్కారం చేశాను.
తర్వాత యోసేపు ఇశ్రాయేలు ఎడమ చేతి తట్టున తన కుడి చేత ఎఫ్రాయిమును, ఇశ్రాయేలు కుడి చేతి తట్టున తన ఎడమ చేత మనష్షేను పట్టుకుని వారినిద్దరినీ అతని దగ్గరకు తీసుకుని వచ్చెను.
యోసేపు ఎడమ చేతి తట్టున ఓకే
మనష్షే పెద్దవాడైనందున ఇశ్రాయేలు తన చేతులను యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయిము తల మీద తన కుడి చేతిని, మనష్షే తల మీద తన ఎడమ చేతిని ఉంచెను. అతడు యోసేపును దీవించి
20వ వచనం చదవండి అమ్మా.
ఆ దినమందు అతడు వారిని దీవించి, ఎఫ్రాయిము వలెను మనష్షే వలెను దేవుడు నిన్ను చేయునుగాకని ఇశ్రాయేలీలు నీ పేరు చెప్పి దీవించెదరనెను.
దీవించి
అలాగ అతడు మనష్షే కంటే ఎఫ్రాయిమును ముందుగా ఉంచెను.
ఎఫ్రాయిమును ముందుగా ఉంచెను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా.
యోసేపు ఇద్దరు పిల్లలు ఉన్నారు, కుమారులు ఉన్నారు. ఒకడు మనష్షే, రెండోవాడు ఎఫ్రాయిము. వారిద్దరిని యాకోబు దగ్గరికి ఆశీర్వదించడానికి కోసం తీసుకొచ్చినప్పుడు ప్రియులరా, యాకోబు కుడివైపున ఎవరున్నారు, ఎవరిని ఉంచారంటే మనష్షేను ఉంచారు. ఎడం వైపు ఏమో ఎఫ్రాయిమును ఉంచారు. మనష్షే పెద్దవాడు, ఎఫ్రాయిము చిన్నవాడు. సో తన కుడి చెయ్యేమో పెద్దవాడైన మనష్షే మీద ఉండాలని, ఎడం చెయ్యేమో ఎఫ్రాయిం చిన్నవాడి మీద ఉండాలని యోసేపు తీసుకొచ్చి నిలబెట్టారు. కానీ యాకోబు చూడండి, తన చేతులు మార్చి తన కుడి చేతిని ఎఫ్రాయిం మీద వచ్చేటట్లు మీరు గమనించి చూడండి. కుడి చేతిని ఇలా ఉంచి ఎడం చేతి ఇలా ఉంచితే ఒక రకంగా సిలువ ఆకారం కనబడుతుంది మనకు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. తన కుడి చేతిని ఎఫ్రాయిం మీద, తన ఎడమ చేతిని మనష్షే మీద ఉంచి ఆశీర్వదించినట్లు మనం చూస్తున్నాం. ఆ విధంగా మనష్షే కన్నా ఎఫ్రాయిమును దేవుడు మొదటి స్థానంలో ఉంచాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం మనల్ని మొదటి స్థానంలోనికి తీసుకొచ్చింది. మనష్షే అనగా యూదులకు సాదృశ్యం. మనష్షే ఎవరికి సాదృశ్యం అండి? యూదులకు సాదృశ్యం. ఎఫ్రాయిము అన్యజనులమైన మనకు సాదృశ్యం. మీరు చూడండి, యూదులు అన్ని విషయంలో జ్ఞానం పొందిన వాళ్ళు, ధర్మశాస్త్రం వారిది, ఆ ప్రవచనాలు వారిది, ఆరాధన వారిది. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే ప్రియులరా, పరిశుద్ధులు ఏంటంటే పెద్దలు, వారికి సంబంధించిన వారు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులు ఎందరో వాళ్ళ చరిత్రలో నుండే మనం చూస్తూ వస్తాము. ఇన్ని శ్రేష్టమైన అనుభవం కలిగిన వాళ్ళు, ఇన్ని శ్రేష్టమైన అనుభవం కలిగిన వాళ్ళు యూదులు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు అన్యజనులమైన మనల్ని ప్రేమించి మనల్ని మొదటి స్థానంలో ప్రభు ఉంచాడు. చప్పట్లు కూడా మందరు గట్టిగా గట్టిగా. అబ్రహాముని దేవుడు ఏమని పిలిచాడు? నా స్నేహితుడని పిలిచాడు. అబ్రహాము స్నేహితుడని పిలువబడ్డాడు. అన్యజనులమైన మనల్ని ప్రభు కుమారులు కుమార్తెలని ప్రభు పిలిచాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. యూదులు స్నేహితులని పిలువబడ్డారు, మనల్నేమో దేవుడు తన పిల్లలుగా చేర్చుకున్నాడు. కాబట్టి మనం మొదటి స్థానంలో జ్యేష్ఠ సంఘముగా శ్రేష్టమైన వారుగా మనం మార్చబడ్డాము అంటే దానికి కారణం దేవుని యొక్క ఆశీర్వాదం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ప్రశస్త వేళ పేతురులాగా మనల్ని మనం అప్పగించుకునే అనుభవం, మనల్ని మనం సమర్పించుకునే అనుభవం, మన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టే అనుభవం, ఆయన వెంబడించే అనుభవంలోనికి వస్తే ఆ పేతురుని దేవుడు ఏ విధంగా మొదటి స్థానంలో ఉంచారో అట్లా మనల్ని మొదటి స్థానంలో ఉంచుతారు. రెండవదిగా ప్రియులారా, మరి పని కోసం, ద్రాక్ష తోటలో పని కోసం మరి సాయంకాలం 5 గంటల వరకు వేచి ఎదురు చూసినప్పుడు వారిని మొదటి స్థానంలో మరి దేవుడు ఉంచినట్లు, ఆ యజమానుడు ఉంచినట్లు విశ్వాసయాత్రలో సాగిపోతున్న మన జీవితాలు కూడా మనం ఎదురు చూసినప్పుడు, కనిపెట్టినప్పుడు మనల్ని ప్రభు ఆ దిశగా ఆశీర్వదిస్తాడు. అంతేకాదండి, దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క ఆశీర్వాదం. ఎక్కడో పెంట కుప్ప మీద పడి ఉన్న మనల్ని, ఎక్కడో మనుషుల చేత తిరస్కరించబడి, త్రోసివేయబడి, మనుషుల చేత, మనుషులు మనల్ని చూసి అసహించుకునే సందర్భాలు ఉన్నాయి. మనుషులు మనల్ని చిన్న చూపు చూసిన సందర్భాలు ఉన్నాయి. కనిష్ఠులని, అయోగ్యులమని, అభాగ్యులమని త్రోసివేయబడిన స్థితిలో మనం ఉన్నామేమో. కానీ ఆయన ఆశీర్వాదం యేసుక్రీస్తు వారి ద్వారా. Praise the Lord. నేను మొన్న కూడా చెప్పాను, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ ఆయన దేవుడు, మనకు మాత్రం ఆయన తండ్రి. ఎవరి ద్వారా అంటే యేసుక్రీస్తు వారి యొక్క ద్వారా ఆయన మనకు తండ్రిగా మారారు. యేసుక్రీస్తుని విశ్వసించడం ద్వారా మనం ఆయనకు కుమారులము, కుమార్తెలయ్యే భాగ్యాన్ని ప్రభు మనకు ప్రసాదించారు. సో మనం ఆశీర్వదించబడిన వారు, మన దేవుడు మొదటి స్థానంలో తీసుకొచ్చాడు. సో ప్రభు మన జీవితంలో చేసిన కార్యానికి మనం కృతజ్ఞత కలిగి జీవిద్దాం. ప్రభు మనల్ని ఉంచిన స్థానంలో నమ్మకంగా సాగిపోదాం. ప్రేమైన వారి పేతురులాగా సంపూర్ణంగా ప్రభు చేతికి మనం అప్పగించుకుందాం. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో స్థిరపరచుగాక.